July పదకొండు, పన్నెండు, పదమూడవ తారీఖుల్లో vrushaba రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ కూడా jarigedi ఇది teliste ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక vrushaba రాశి వారికి జులై పదకొండు, పన్నెండు, పదమూడవ తారీఖుల్లో ఏం జరుగుతుంది, వారికి jarigedi teliste ఎందుకు ఆశ్చర్యపోతామో vrushaba రాశి వారి గురించి పూర్తి అంశాలను తెలుసుకుందాం. vrushaba రాశి వారు ఎక్కడ ఉన్న వీడియోని మాత్రం
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
తప్పకుండా చూడండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క కష్ట సుఖాలను కూడా తెలుసుకుందాం. వీరు చాలా అంటే చాలా సమాజానికి సేవ చేయాలి అనుకుంటూ ఉంటారు. గంభీరమైనటువంటి మంచి వాయిస్ని కలిగి ఉంటారు. అలానే వీరి చుట్టూ ఉండే వ్యక్తులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని భావిస్తారు. నిజానికి వీరితో కొంతమంది అంటే అంటే వీరితో కొంచెం సమయం గడిపినా సరే, ఎవరైనా సరే వీరితో కొంచెం సమయాన్ని గడిపినా వీ ఇంకా మర్చిపోలేరు. ఎందుకంటే వీరు అంతగా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు, అంతగా నవ్విస్తూ నవ్వుతూ చాలా సంతోషంగా ఉంటారు. వీరికి ఎన్ని కష్టాలు ఉన్నా అస్సలు కూడా బయటపడరు. వీరికి ఎలాంటి సమస్యలు ఉన్నా చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఇక ఈ రాశి వారు చాలా అంటే హార్ట్ఫుల్గా ఉంటారు. హార్ట్ఫుల్గా నవ్వుతూ ఉంటారు. అందరితో సరదాగా మాట్లాడుతూ చాలా సరదాగా గడిపేస్తూ ఉంటారు. వీరికి అంటే ఉన్నటువంటి లక్షణాలలో ఉత్తమమైనటువంటి లక్షణం ఏమిటి అంటే అందరితో నవ్వుతూ నవ్విస్తూ ఉండటమే వీరికి ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి లక్షణం అని చెప్పుకోవచ్చు. అలానే అందరితో కూడా చాలా సరదాగా ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంతమంది అంటే వీరిపైన అసూయతో ఉంటారు. వీరు చాలా హార్ట్ఫుల్ చాలా హార్ట్ఫుల్గా నవ్వుతూ చాలా బాగుంటారు. కానీ ఎదుటి వారికి వీరి యొక్క పనితత్వము అలానే వీరు ఉండేటటువంటి మంచితనాన్ని చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అంటే మేము ఇంత సీరియస్గా ఉంటాము, మాకు అలాంటి మంచి మాటలు అంత హార్ట్ఫుల్గా నవ్వించే మాటలు మాకు రావు, అలా మాట్లాడడం మాకు రాదు అని వారు వీరిపైన ఈర్ష్యతో ఉంటారు.
అలానే వీరు ఎంత ఈర్ష్యతో ఉన్నా ఎవరిని పట్టించుకోరు. వీరు చాలా హార్ట్ఫుల్గా చాలా నవ్వుతూ మంచిగా ఉంటారు. అయితే వీరికి ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి శుక్రబలం ఎక్కువగా ఉంది. అందువల్ల ఉద్యోగం అనేది కలిసి వస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే గనక వీరు ఈ సమయంలో కేవలం ఉద్యోగమే కాదు, ఏది చేసినా సరే, అంటే ఏ పని చేసినా వీరికి ఈ సమయంలో ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక ఈ సమయంలో వీరికి కలిసి రావటమే కాకుండా గ్రహాల యొక్క మంచి ఫలితాలు, మంచి ప్రభావం కూడా వీరిపైన ఉంటుంది. ఇక గ్రహాల యొక్క మంచి ప్రభావం అంటే వీరికి గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంటుంది. తద్వారా వీరికి ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఎప్పటి నుండో వీరు అనుకుంటున్నటువంటి ఫలితాలు ఇప్పుడు వస్తాయి. ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి కోరికలు ఇప్పుడు నెరవేరుతాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక ఈ రాశి వారికి ఎందుకు కలిసి వస్తుందంటే శుక్రుడు సొంత ఇంట్లో ఉండటం వల్ల ఈ యొక్క vrushaba రాశి వారి జాతకులకి ఈ సమయం అనేది ఎంతో మంచి ఫలితంగా మారబోతూ ఉంది. ఇక శుక్రుడు సొంత ఇంట్లో ఉండటం వల్ల vrushaba రాశి జాతకులకి ఈ సంచారం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. వృత్తి, కొత్త ఉద్యోగం లేదా వ్యాపారం ఒప్పందాలలో పదోన్నతి పొందే అవకాశం ఉంది. సామాజిక పలుకుబడి, గౌరవం పెరుగుతాయి. తోబుట్టువుల నుండి మంచి మద్దతు అనేది లభిస్తుంది. వాహనాలు, ఇల్లు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఉండండి. కానీ మొత్తం సమయం డబ్బు, గౌరవం అలానే స్థిరత్వాన్ని ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో మంచి విజయాన్ని పొందుతారు. అంతర్జాతీయ అవకాశంలో ముడిపడి ఉంటుంది. కార్యాలయంలో సృజనాత్మక ఆలోచనలకు ప్ర ప్రశంసలు కూడా లభిస్తాయి. మీ మీకు విదేశీ కంపెనీ నుంచి ఆఫర్ లేదా విదేశీ పర్యటన రావచ్చు. దిగుమతి, ఎగుమతి వ్యాపారులలో లాభాలు అవి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీవితంలో మధురమైనటువంటి క్షణాలుగా మిగిలిపోయేటటువంటి కొన్ని అవకాశాలు కూడా ఈ సమయంలో వస్తాయి. భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది ఈ యొక్క vrushaba రాశి వారికి. ఇక వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అని. ఇక ప్రతినిత్యము కూడా గ్రహాలలో శుక్రగ్రహాన్ని ఎక్కువగా పూజించండి. శుక్రగ్రహానికి ఇష్టమైనటువంటి రంగు దుస్తులను ధరించండి. ఇక ఇలా మీరు అన్ని గ్రహాలను పూజించినా ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఇలా చేయటం వల్ల మీకు పట్టిన దోషాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అని.